రైట్, BreakingNews చూస్తున్నాం. అఖండ2 కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా టికెట్ ధరలు పెంచిన విషయంలో సీపీఐ నాయకుడు నారాయణ తీవ్రంగా స్పందించారు. ప్రీమియర్లకు 600 థియేటర్లో అదనంగా 75 నుంచి 100 రూపాయల పెంపు అనుమతించడం ప్రజలపై భారం మోపుతున్న చర్య అని విమర్శించారు. ఇలాంటి రేట్లతోనే ఐబొమ్మ రవి లాంటి పైరసీ వ్యక్తులు పుడతారని, తర్వాత వారిని అరెస్టు చేసే నైతిక హక్కు పోలీసులకు లేదని నారాయణ వ్యాఖ్యానించారు. వందల కోట్లు పెట్టి సినిమాలు చేసి ప్రజల జేబులకు తూటాలు పొడవడం సరికాదని, సంక్రాంతి సినిమాలకు ఇదే ధోరణి కొనసాగుతుందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు.
చూశాను, అఖండ2కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు, మీరే సృష్టిస్తున్నారు. మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూరితంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి తిరుక్షోభం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు 6-7 సినిమాలు రాబోతున్నాయి, వాటి రేట్లు పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలా మంది పుడతారు. వాళ్ళు రావడం మీ చేత కాదు. ఇది స్వయం కృతాపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి.